బయటికి వచ్చింది.
బయటకు వచ్చింది.
ఆ, బయటికి రాగానే దానికి వాళ్ళమ్మ కనిపించలే.
కనిపించలే.
ఆ, కనిపించకపోతే ముందుకు పోగానే ఏం కనపడ్డది? ఆవు కనపడ్డది.
ఆవు కనపడ్డది.
అంబా అంబా అనుకుంటూ అంబా అంబా అంటూ ఆవు కనపడ్డది.
ఆవు కనపడ్డది.
ఆవునేమన్నది? నువ్వేనా మా అమ్మవు అని కోడి పిల్ల అడిగింది. అడిగితే ఏమన్నది?
కోడిపిల్ల అన్నది.
ఆవేమన్నది? నేను పెద్దగా ఉన్నాను, నువ్వు చిన్నగా ఉన్నావు, నేను కాదు మీ అమ్మను, ముందుకు పో అన్నది.
ముందుకు పో.
ఆ, ముందుకు పోయింది. ముందుకు పోగానే మే మే అంటూ మేక కనపడ్డది కోడి పిల్లకి. ఇటు చూడండి, మే మే అనుకుంటూ మేక కనపడ్డది.
మేక కనపడ్డది.
ఇటు చూడు. మేక కనపడ్డది. మేక కనపడితే కోడి పిల్ల ఏమన్నది? నువ్వేనా మా అమ్మవు అని అడిగింది.
అమ్మకు అడిగింది.
అడిగితే ఏం చెప్పింది మేక? నేను కాదు మీ అమ్మను, నాకు రా- నాలుగు కాళ్ళున్నాయి, ఆ? నువ్వు చిన్నగున్నావు, ముందుకు పో అన్నది. ముందుకు పోగానే దానికి ఏం కనపడ్డది? కోడి పిల్లకి బెక్ బెక్ అనుకుంటూ బాతు కనపడ్డది.
బాతు కనపడ్డది.
ఏం కనపడ్డది?
బాతు కనపడ్డది.
ఏం కనపడ్డది? ఆ బాతు కనపడితే బాతుని ఏమన్నది కోడి పిల్ల? ఆ, నువ్వేనా మా అమ్మవు
నేను
అడిగి అన్నది. అంటే నేను కాదు మీ అమ్మను, ముందుకు పో అన్నది. ముందుకు పో అనగానే కోడి పిల్లకు ముందుకు పోయింది. ముందు కోడి పిల్ల ముందుకు పోయి గుట్ట దగ్గర ఉన్న తన తల్లి గింజలు ఏరుకున్న దాన్ని చూస్తే కోడి ఏమని అడిగి అన్నది? కు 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 అంటూ తన బిడ్డను దగ్గరికి తీసుకుంది.